Hi friends, welcome to Myra Paravasam part sixty four. ఆ శౌర్య మీద కోపం కొద్దీ టెండర్ కోట్ కనీసం వాడిని కలిసి కూడా ఇవ్వలేదు మామ. వాట్సాప్కు పంపించి వెంటనే నెంబర్ డిలీట్ చేసేసుకున్నాను. వాడు నాకు బావేంటి చెత్త వెధవ, ఈసారి ఎక్కడైనా వాడు నాకు కనబడాలి, అయిపోయాడు నా చేతిలో అంది. చాక్లెట్స్ చిక్లెట్స్ ఇచ్చి మంచి చేసుకుంటాడా, చెప్తా వాడి పని అని పళ్ళు నూరుకుంది. యశస్వి కోపాన్ని తలుచుకొని శౌర్య నవ్వుకున్నాడు. ఆగాగు, నీకు చాక్లెట్స్ ఇచ్చాడా, ఎప్పుడు ఇచ్చాడు అని అడిగాడు ఆదిత్య సందేహంగా. ఏంటి మామ, అసలే చిరాకుగా ఉంటే మన విషయాలు మానేసి వాడి విషయాలు మాట్లాడుతున్నావు, అసలు నువ్వు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు విసుగ్గా అడిగింది యశస్వి. ముందు నేను అడిగిన దానికి నువ్వు సమాధానం చెప్పు అన్నాడు ఆదిత్య మొండిగా. ఆ ఎప్పుడో పీజీలో వాడికి క్యాంపస్లో జాబు వచ్చిందని, అది కూడా ఏదో చాక్లెట్ కంపెనీలో అని, నాకే కాదు క్లాస్ మొత్తానికి చాక్లెట్స్ పంచాడు అంది. ఎప్పుడు ఇచ్చాడో సరిగ్గా నీకు గుర్తుందా అని అనుమానంగా అడిగాడు ఆదిత్య అర్థమవుతున్నట్టు. ఎక్కువగా డ్రగ్స్ని చాక్లెట్స్ రూపంలోనే తీసుకునే వాళ్ళు ఉండటంతో యశస్వికి ఆ విషయం అప్పట్లో తెలియలేదు. శౌర్య ఆదిత్య కూడా ఎప్పుడైతే యశస్వి చాక్లెట్స్ అని గుర్తు చేసిందో అప్పుడే ఇద్దరూ ఉలిక్కి పడ్డారు. ఎందుకు లేదు, నాకు బాగా గుర్తుంది ఆ రోజు, ఆ రోజే కదా శౌర్యతో అలా అని మెల్లగా చెప్పింది తలదించుకొని. అయినా చిన్నపిల్లల్లా చాక్లెట్స్ పంచడమేంటే పీజీ స్టూడెంట్ అయి ఉండి అని అడిగాడు ఆదిత్య ఇంకా అనుమానం తీరక. వాడికి ఉద్యోగం వచ్చిందే చాక్లెట్ కంపెనీలో అని చెప్పాడు, అందుకే అవే పంచుతున్నానని కూడా మెన్షన్ చేశాడు, నాకు బాగా గుర్తుంది మామ అంది యశస్వి. వెనక వైపు నుంచి వింటున్న శౌర్యకి ముందు వైపు వింటున్న ఆదిత్యకి ఇద్దరికీ పూర్తిగా అర్థమైపోయింది ఆ రోజు ఏం జరిగిందో. శౌర్య చెప్పేదంతా నిజమే అని యశస్వికి అసలు ఏదీ తెలియదని ఆదిత్య కన్ఫర్మ్ చేసేసుకున్నాడు. ఇప్పుడే వస్తాను కూర్చో అంటూ లేచి శౌర్యకి సైగ చేసి బయటికి వెళ్ళిపోయాడు ఆదిత్య. అక్కడే కూర్చున్న శౌర్య లేచి యశస్వి ఎదురుగా వచ్చి కూర్చున్నాడు. గాల్లో నుంచి ప్రత్యక్షమైనట్టు ఎదురుగా ఉన్న శౌర్యని చూస్తూనే ఉలిక్కిపడి వెంటనే యశస్వి లేచి నిలబడింది. మరీ ఇంత మర్యాద అవసరం లేదు కానీ కూర్చో, కాస్త ప్రశాంతంగా మాట్లాడుకుందాం, చాలా రోజుల తర్వాత కలిశాం కదా మిస్టర్ పెళ్ళాం అన్నాడు శౌర్య తనదైన చిలిపితనంతో. శౌర్యని చూస్తూనే బాబు దూకినట్టుగా శౌర్య మీదకు వచ్చేశాడు. వాడిని పట్టుకొని ముద్దు పెట్టుకుంటూ చాలా రోజులైంది కదరా నాన్న అని వాడిని ముద్దు చేస్తూనే యశస్వి ఫీలింగ్స్ని గమనిస్తున్నాడు శౌర్య. ఇంత హఠాత్తుగా శౌర్య ఇక్కడికి ఎలా వచ్చాడో యశస్వికి అర్థం కాలేదు. పైగా మిస్టర్ పెళ్ళామని ఆ పిలుపు ఒకటి, ఒళ్ళు మండిపోయింది యశస్వికి. ఛీ, ఈ మామకి బుద్ధి లేదు, ఎక్కడికి వెళ్ళాడు నన్ను వదిలేసి అని అటూ ఇటూ చూసింది. చుట్టూ చూడకు, మీ మామ అప్పుడే రాడు, నన్ను మీ మామే ఇక్కడికి పంపించాడు, నీతో కాసేపు ఎంజాయ్ చేయమని అన్నాడు అల్లరిగా.
మామకి నీకు ఇద్దరికీ చెప్పు తెగిపోతుంది ఎక్కువ మాట్లాడితే అంది యశస్వి తడుముకోకుండా మాటకి మాట సమాధానం చెప్తూ. తెగితే కొత్త చెప్పులు కొనుక్కుందాం అదే ఫ్లోలో బదులిచ్చాడు శౌర్య. కరెక్ట్ కదరా కన్నా అని తన మీసాలతో కొడుక్కి గిలిగింతలు పెట్టాడు. వాడు మహా హుషారుగా కిలకిలలాడాడు శౌర్య చేస్తున్న పనికి. దెబ్బలు తగ్గినా అక్కడక్కడ మచ్చలు మిగిలి ఉండటంతో చంద్రుడిలో మచ్చలా కనిపించాడు యశస్వి కళ్ళకి శౌర్య. ఏంటి అలా చూస్తున్నావు? ఇంతకు ముందు కంటే ఇంకా బాగున్నాను కదూ, మీ మామ పుణ్యమా అని నాలుగు దెబ్బలు తగిలాయేమో కానీ హాయిగా బెడ్ రెస్ట్ తీసుకుని బాగా జ్యూసులు తాగాను కదా, ఇంకా అందంగా తయారయ్యాను. అంతలా చూడకు, దిష్టి తగులుతుంది. అయినా వాడెవడో సినిమా కష్టాలు చెప్పుకుంటే టెండర్ ఇచ్చేశావా? ఇంత అమాయకమా నువ్వు? అందరి మీద గట్టిగా అలా అరుస్తావు కదా, అది చూసి నువ్వు చాలా తెలివైందాను అనుకున్నాను నేను, జాలి పడుతున్నట్టు అన్నాడు శౌర్య. నేను అంత తెలివైన దాన్ని అయి ఉంటే నీ దగ్గర ఎలా చిక్కిపోతాను శౌర్య అంది మాటకు మాట బదులిస్తూ. యశస్వి అన్న మాటకి మనసు చురుక్కుమనిపించింది శౌర్యకి. పోనీలే, అయిపోయిందేదో అయిపోయింది. ఆదిత్య నా ప్రాణాలు తీయకుండా వదిలేసినందుకు బాధపడ్డావా అని అడిగాడు యశస్వి నోటి నుంచి ఏం సమాధానం వస్తుందో అని ఆరాటంగా. ఎదుటి వాళ్ళ ప్రాణాలు తీసే పని మేమెప్పుడూ చేయలేం శౌర్య, అలాంటి పనులు మీలాంటి వాళ్ళు మాత్రమే చేయగలరు అంది శౌర్య కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. నేనెప్పుడు ఎవరి ప్రాణాలు తీయలేదు యశస్వి అన్నాడు శౌర్య. మనిషిని చంపాలంటే ప్రాణాలే తీయాలా, బ్రతికున్న శవంగా మారిస్తే సరిపోదు అంది వాడిగా. యశస్వి కళ్ళల్లో బాధ, తన మీద కోపం కనబడుతుంటే యశస్వికి దూరంగా ఉండాలని అనిపించలేదు. చుట్టూ ఎవరూ లేకపోతే గట్టిగా గుండెలకి అదుముకొని ఒక్కసారి నా మనసు ఏం చెప్తుందో విను యశస్వి అని అనాలని బలంగా అనిపించింది శౌర్యకి. కానీ తను ఉన్నది ఎక్కడో గుర్తించినట్టు టేబుల్ పైన ఉన్న యశస్వి చేతిని పట్టుకుని, నిజం చెప్తున్నాను, ఏదీ కావాలనైతే చేయలేదు నేను అన్నాడు. బయటికి వెళ్ళిన ఆదిత్య అక్కడే ఉన్న సలీంను చూసి మోహన్ పిక్ చూపించి, వీడు ఎక్కడ ఉంటున్నాడో, ఏం చేస్తున్నాడో, వీడు మనకి ఎప్పుడు ఒంటరిగా దొరుకుతాడో అన్నీ కనుక్కో సలీం అన్నాడు. కాసేపు బాబుకి శౌరికి శౌర్యతో ఆడుకునే అవకాశం ఇవ్వాలని సలీం దగ్గరే మాట్లాడుతూ ఉండిపోయాడు ఆదిత్య. శౌర్య కళ్ళల్లో బాధే కాకుండా ఇంకేదో భావం కనబడుతుంటే తన చేతిని వెనక్కి లాక్కోలేక యశస్వి అలాగే ఉండిపోయింది. ఇంతలో ఆదిత్య రావడం చూసి యశస్వి చేయి వదిలేశాడు. హాయ్ శౌర్య అన్నాడు ఆదిత్య పక్కన కూర్చొని. యశస్వి తలదించుకుని కూర్చుంది. ఒంట్లో ఎలా ఉంది, ఆఫీసుకు వెళుతున్నావా అని అడిగాడు ఆదిత్య. వాళ్ళిద్దరూ అలా ఫ్రెండ్స్లా మాట్లాడుకుంటుంటే ఇద్దరికీ మధ్య ఇంత చనువు ఎప్పుడు వచ్చిందో అనుకుంది యశస్వి. కాసేపు మాట్లాడుకున్న తర్వాత ఓకే ఇంటికి వెళ్తాను అంటూ లేచాడు. శౌర్య బాబుని ఎత్తుకుని బయటికి వచ్చాడు. శౌర్య దగ్గర నుంచి బాబుని తీసుకోమని చెప్పింది యశస్వి ఆదిత్యకి. ఆదిత్య చేతులు చాచినా దగ్గరకు రావటానికి బాబు ఒప్పుకోలేదు. అప్పుడప్పుడు చూస్తున్న శౌర్య వీడికింత బాగా ఎలా పరిచయమా అని యశస్వి ఆదిత్య ఇద్దరూ తెల్లబోయారు. చేసేది లేక శౌర్య దగ్గర నుంచి బాబుని తనే తీసుకుంది యశస్వి. బాయ్ చెప్పుకుని యశస్విని తీసుకుని వెళ్ళిపోయాడు ఆదిత్య.
యశస్విని బైక్ దగ్గరే ఉండమని శౌర్య దగ్గరకు వచ్చిన ఆదిత్యం చూసి, ఏమైంది ఆదిత్య, ఏం చేద్దాం మోహన్ గురించి అని అడిగాడు శౌర్య. ఆల్రెడీ వాడి మీద నాకు చాలా డౌట్స్ ఉన్నాయి శౌర్య, అందుకే సలీంకి ఆ పని మొత్తం అప్పగించాను. ఈరోజు సాయంత్రంలోగా తెలుసుకుంటే మంచిదే, లేదంటే రేపు ఉదయాన్నే మళ్ళా నేను సిటీలోకి వస్తాను. వాడు ఒంటరిగా దొరకాలి, నా డౌట్లన్నీ తీరేలా ఏం చేయాలో చెప్తాను అన్నాడు ఆదిత్య. వెళ్ళి మళ్ళీ రావడం ఎందుకు ఆదిత్య, నా దగ్గరికి వచ్చేయొచ్చు కదా అన్నాడు శౌర్య. అమ్మకి ఒంట్లో బాగుండడం లేదు శౌర్య, దగ్గరే ఉంటే బాగుంటుంది కదా, ఇన్ని రోజులుగా ఎలాగూ దూరంగానే ఉన్నాను కదా, సలీం కాల్ చేస్తే వెంటనే వచ్చేస్తాను, ఎక్కువ దూరం ఏమీ లేదు కదా అన్నాడు. సరే నీ ఇష్టం అన్నాడు శౌర్య కూడా. యశస్విని హాస్టల్ దగ్గర దించేసి మళ్ళీ వస్తాను వరం అని చెప్పి ఆదిత్య వెళ్ళిపోయాడు. ఒకరోజు అనుకున్నది రెండు రోజుల్లో సలీం మొత్తం మోహన్ గురించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేశాడు. మధ్య మధ్యలో ఆదిత్యకు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. శౌర్య ఆదిత్య ఇద్దరూ మాట్లాడుకుని తమ ప్లాన్ ఏంటో సలీంకి చెప్పారు. రెండో రోజు రాత్రి పబ్బు నుంచి తూలుతూ బయటకు వచ్చిన మోహన్ను చూసి దగ్గరగా వెళ్ళాడు సలీం. పడిపోబోతున్న మోహన్ని పట్టుకుని, అయ్యో సార్ పడిపోతున్నారు, రండి, మీ కారు ఎక్కడుందో చెప్పండి, లేదంటే నేను డ్రాప్ చేస్తాను అన్నాడు సలీం జాలిపడుతున్నట్టు. ఎంత మంచివాడివిరా నువ్వు, నాకు కారు లేదు, మా తాతని అడిగితే డబ్బులు ఇవ్వడు, ఈ దిక్కుమాలిన బైక్ మీద తిరగాల్సి వస్తుంది అని అంటూ పక్కనే ఉన్న బైక్ని ఒక్క తన్ను తన్నాడు. అది పెద్ద శబ్దంతో పక్కకు పడిపోయింది. సార్ రండి సార్, ఈ టైంలో ఇలా తూలుతూ బైక్ మీద వెళ్ళటం కరెక్ట్ కాదు, మీ రూమ్ ఎక్కడో చెప్పండి, నేను డ్రాప్ చేస్తాను అని మోహన్ని లాక్కుంటూ వచ్చి తన కారులో కూర్చోబెట్టాడు. లవ్ you రాజా, నువ్వు చాలా మంచోడివి అని మోహన్ కళ్ళు మూసుకుని కలవరిస్తున్నట్టు తన రూమ్ అడ్రస్ చెప్పాడు. సరే సార్, హ్యాపీగా మీరు కళ్ళు మూసుకుని పడుకోండి, మీ రూమ్ దగ్గరికి వచ్చాక నేనే చెప్తాను అంటూ కారు స్పీడ్ పెంచి ఎక్కడికి తీసుకువెళ్లాలో అక్కడికే తీసుకుని వచ్చాడు సలీం. రాత్రి పదకొండు గంటలు అవుతుండగా ఆదిత్యకి కాల్ చేశాడు. సలీం నెంబర్ చూడగానే వెంటనే లిఫ్ట్ చేసి చెప్పు సలీం అన్నాడు ఆదిత్య. సార్, మనం ముందుగా అనుకున్నట్టే వాడిని జాగ్రత్తగా ఉంచాను, రేపు మీరు వస్తే ఏం అడగాలనుకుంటున్నారో అడగొచ్చు అన్నాడు. గుడ్ జాబ్ సలీం, నేను శౌర్యకి కాల్ చేస్తానులే, జాగ్రత్త, పర్వాలేదు కదా వాడు అన్నాడు. ఏం పర్వాలేదు సార్, నేను చూసుకుంటాను, నేను కూడా ఇక్కడే ఉంటాను, మీరేం ఫికర్ కాకండి అన్నాడు సలీం. సరే అని చెప్పేసి వెంటనే శౌర్యకి కాల్ చేశాడు ఆదిత్య. చెప్పు ఆదిత్య అన్నాడు శౌర్య ఫోన్ లిఫ్ట్ చేసి. మోహన్ని జాగ్రత్తగా ఉంచాడట మన సలీం, రేపు ఉదయాన్నే నేను సిటీలోకి వస్తాను, ఇద్దరం వెళ్ళి నా డౌట్స్ అన్నీ వాడి దగ్గర నేను తీర్చుకోవాలి, నీకు ఓకే కదా అన్నాడు. పర్వాలేదు, కానీ నువ్వేమైనా వాడిని కొట్టడం లాంటి పనులు చేస్తావా అని అడిగాడు. అడగగానే చెప్పేస్తే పర్వాలేదు, లేదంటే మరి నాలుగు తగిలించాలి కదా అన్నాడు ఆదిత్య. అయితే అజిత్ అని నా ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, ఎందుకైనా మంచిది, వాడిని ఒకసారి కాంటాక్ట్ చేస్తాను, మనం వదిలేసిన తర్వాత మన మీద కంప్లైంట్ ఇస్తే అప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా అన్నాడు శౌర్య.
మనతో వస్తాడా తను అని అడిగాడు ఆదిత్య. లేదు, మామూలుగానే నేను ఎందుకైనా మంచిది ఒక మాట ముందుగా చెప్పేసి ఉంచుతాను అంతే అన్నాడు శౌర్య. సరే నీ ఇష్టం, రేపు మార్నింగ్ కలుద్దాం అన్నాడు. అసలు ఏం చేయాలని అనుకుంటున్నావు ఆదిత్య వాడిని అని అడిగాడు. మర్యాదగా అడుగుతాను, నిజం చెప్తే పర్వాలేదు, లేదంటే నాలుగు తగిలించైనా నిజం తెలుసుకుంటాను. నాకు అర్థమైంది ఏమిటంటే వాడి వల్ల మన ముగ్గురి జీవితాల్లో వచ్చిన తుఫాను మర్చిపోలేకపోతున్నాను నేను. ఇదంతా వాడి పనే అని నా డౌట్. అసలు ఇది కూడా అది డౌట్ కూడా కాదు, కన్ఫామ్గా చెప్పగలుగుతున్నాను వాడే దీనికి అంతటికీ కారణమని. వాడిని వదిలే ప్రసక్తే లేదు. నువ్వన్నట్టు నీ ఫ్రెండ్ పోలీస్ అంటున్నావు కాబట్టి తను కూడా ఉంటే మంచిదే. సో రేపు మనందరం వాడి దగ్గరే కలుద్దాం అన్నాడు ఆదిత్య. సరే నీ ఇష్టం అన్నాడు శౌర్య కూడా. ఆదిత్య తెల్లవారి తొందరగా లేచి తన పనులన్నీ పూర్తి చేసుకుని తను వస్తున్నట్టుగా శౌర్యకి కాల్ చేసి చెప్పాడు. శౌర్య కూడా సలీంకు కాల్ చేసి ఇంతకీ వాడిని ఎక్కడుంచావు, ఎక్కడికి రావాలి మేము అని అడిగాడు. సార్ వాడిని మన ఫామ్ హౌస్లోనే ఉంచాను, మీరు ఇక్కడికే రండి అన్నాడు సలీం. ఆదిత్య వచ్చిన వెంటనే శౌర్య కారులో ఇద్దరూ ఫామ్ హౌస్కు బయలుదేరి వచ్చారు. సలీం వాళ్ళని చూస్తూనే అదిగో సార్ వెళ్ళండి, వాడిని ఏమడుగుతారో అడగండి అన్నాడు. ఇంతకీ వీడినికి ఎక్కడ దొరికాడు సలీం అని అడిగాడు శౌర్య. రాత్రి పబ్ దగ్గర దొరికాడు సార్, మీరు మొన్న అంతగా చెప్పారు కదా, అక్కడైతేనే వీడు ఒంటరిగా దొరుకుతాడని అనిపించి వీడి కోసం అక్కడే కాపలా ఉన్నాను. ఈ రెండు రోజులు వీడు చేసే వెధవ పనులు తెలుసుకోవడానికే సరిపోయింది నాకు. అసలు వీడు యశస్వి మేడం చదివే కాలేజీలో చదవలేదు. వీడు డిగ్రీ వరకు అలా ఇలా పూర్తి చేశాడు. ఒక్కనాడు కూడా కాలేజీ మొహం చూసినట్టే లేదు వెధవ అన్నాడు సలీం. అదేంటి యశస్వి చదివే కాలేజీలో వీడు పీజీ చదువుతున్నాడని చెప్పింది కదా అన్నాడు శౌర్య. అదే సార్, వాడు ఏదో ఉద్దేశంతో ఉన్నాడు, అందుకే గట్టిగా నాలుగు తగిలించైనా వాడి దగ్గర నుంచి విషయం తెలుసుకుందాం అన్నాడు సలీం. మనం వాడిని ఇలా నిర్బంధించి ఉంచాం కదా, వాడు అడిగితే చెప్తాడంటావా? రాత్రంతా వాడు లేవలేదా అని అడిగాడు. తీసుకొచ్చిన వెంటనే కుర్చీతో కలిపి కట్టేశాను సార్, వాడు మత్తులో ఉన్నాడు, నేనేం చేస్తున్నానో ఏం తెలుసుకోలేకపోయాడు అన్నాడు సలీం. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే గనక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.